గతంలో మనం యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా చాలా వరకు పోరాటాలు చేసినాం. 1993 నుంచి కూడా మన పోరాటం కొనసాగుతూనే ఉంది. అయితే ఈ పోరాటాల విషయాలై అందరికీ తెలుసో తెలియదో అనే ఉద్దేశంతోనే ఈ నెల 11 నుంచి 20 తారీఖు మధ్యలో డివిజన్ నాయకత్వం నుంచి మొదలుకుంటే రాష్ట్ర నాయకత్వం వరకు ఒక రాష్ట్రం లెవెల్లో వర్క్షాప్ పెట్టాలని ఈ రాష్ట్ర కమిటీలో నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగానే మనం ఇప్పుడు ఈరోజు మెదక్ జిల్లాలో జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్ బాడీ సమావేశం ఈ ఒక్క జిల్లాలనే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద అందరినీ కార్మికులను క్రోడీకరించుకొని రేపు 11వ తారీఖు రోజు కనుక చర్చలలో విఫలమైన పరిస్థితి వస్తే ఫర్దర్గా సమ్మె దిగడానికి కొరకు, కార్మిక వర్గాన్ని ఏకతాటి చేయడానికి కొరకు యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా ఒక మెట్టెక్కడానికి కొరకు ఈ ప్రోగ్రాం చేయబోతా ఉన్నాం. కాబట్టి అసలు యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఎందుకు ఈ ప్రోగ్రాం చేయబోతుంది అని అంటే, గతంలో 1992, 93లో కూడా కాంట్రాక్ట్ వర్కర్స్ VEWs ఉండేవారు. ఆ కాంట్రాక్ట్ వర్కర్ల గురించి ఎప్పుడైతే 93లో ఒక నోటిఫికేషన్ ఇచ్చింది డిపార్ట్మెంట్లో, ఏమిచ్చింది? ఎలక్షన్ జరుపుతామని కూడా ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. అప్పుడే మనం యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా మన సంస్థ నమ్ముకొని పనిచేస్తూ ఉన్నారు, సంస్థలో ఉన్న వాళ్లకు అందరికీ ఓటక్కు కల్పించాలని మనము హైకోర్టును సంప్రదించడం జరిగింది. ఆ హైకోర్టులో పిటిషన్ వేస్తే అప్పుడు ఎలక్షన్లు ఆపిండ్రు. ఆ ఎలక్షన్లు ఆపిన తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు కూడా ఎలక్షన్లు పెట్టిన పరిస్థితి లేదు. ఒక 3 years back, 4 years back Telangana government, TRS government కూడా ఎలక్షన్లకు పోతా నోటిఫికేషన్ ఇచ్చినాక 327 యూనియన్ వాళ్ళు కూడా పోయి వాళ్ళు గెలవలేని పరిస్థితి ఉంటే వాళ్ళు పోయి కూడా కోర్టు పోయి కూడా ఆ ఎలక్షన్లు ఆపిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా కార్మిక వర్గానికి ఉన్న సంఘాలతో అన్యాయం జరుగుతుంది కాబట్టి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ చెప్పిన విధానాన్ని మీరు ఎంతో కొంత పాటించే విధంగా లేదు అని అంటే యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్కు ఆ సంతకం పెట్టే విధంగా, అంతేకాకుండా మా కార్మికుల సమస్యలు, కింది స్థాయి కార్మికుల సమస్యల గురించి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ప్రస్తావిస్తుంది కాబట్టి అది పరిగణనలోకి తీసుకోవాలి. చర్చలు జరుపుడు జేఏసీలో ఉండగా జేఏసీ చైర్మన్, కన్వీనర్ చర్చలలో పాల్గొంటాడు. దాంతోపాటు యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ కూడా చర్చలకు పిలిచి చర్చల్లో భాగస్వామ్యమై మేము కార్మిక వర్గాన్ని గురించి చెప్పే విధంగా మా గురించి ఆలోచించాలని కూడా ఈరోజు యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. ఆ హైకోర్టులో కూడా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా మనకు పాజిటివ్గా కూడా రావడం జరిగింది. ఎందుకు అనంటే వీళ్ళు కార్మిక వర్గానికి మేలు చేసే వాళ్ళు అనేది కూడా కోర్టు ఆలోచించే మనకి అలా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ 94 సంవత్సరం తర్వాత కూడా మనం యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికునికి సంస్థలో విలీనం కావాలంటే ఈపీఎఫ్ ఉండాలనే ఉద్దేశంతోనే ఈపీఎఫ్ ఈఎస్ఐ ఉన్నప్పుడే కార్మిక వర్గానికి దానికి ఒక బలం ఉంటుంది, కార్మిక వర్గానికి ఈ డిపార్ట్మెంట్లో విలీనం కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటగా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా దాని మీద ఫోకస్ చేసి అప్పటి నుంచే ఈపీఎఫ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి చేయడం జరిగింది. అప్పుడున్న విఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో వారికి దాన్ని బేస్ చేసుకుని ఒక పోరాటం చేస్తే 1996, 97లో నోటిఫికేషన్ లేకుండా విఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పోల్ టెస్ట్ పెట్టి 98లో ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు కూడా విఈడబ్ల్యూ అంటే గ్రామ పంచాయతీ కొంత భాగం ఇచ్చేది, మన డిపార్ట్మెంట్ కొంత భాగం ఇచ్చేది. వాళ్ళు కూడా ఏం నోటిఫికేషన్ ద్వారా రాలేదు. కాబట్టి వాళ్ళకి 98లో ఎంతవరకు పాస్ అవుతారో అంతవరకు ఉన్న ఐటీఐ ఉన్న వాళ్ళందరికీ 98లో పాస్ అయిన వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. అందులో మిగిలిపోయిన వారు ఎవరైతే ఉంటారో 2002లో ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ వాళ్ళకు కూడా రెగ్యులర్ చేసిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఎవరు ఆ 98లో ఎవరైతే ఎగ్జామ్లో పాస్ కాలేదో, పోల్ ఎక్కలేదో, వాళ్ళకి ఐటీఐ లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, వాళ్ళని కూడా చదువుతోని సంబంధం లేకుండా కూడా జేఎల్ఎం పోస్టులు 2002లో ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇచ్చినావు కాబట్టి ఇప్పుడు ఆర్టిజన్ కూడా జేఎల్ఎం చదువుతో సంబంధం తీసుకొని చదువుతోని ఏ చదువు అయితే ఉన్నదో ఆ చదువు తగ్గట్ట పోస్ట్ ఇవ్వమని చెప్పి మనము యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే సంస్థలో ఆ పద్ధతి ఉంది కాబట్టి మనం అడుగుతా ఉన్నాం. అదే కాకుండా 2005 నోటిఫికేషన్లో కూడా ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇదే ఐఏఎస్లు సిఎండీలుగా ఉన్నారు. ఉన్నప్పుడు కూడా నోటిఫికేషన్ ఇస్తే యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా ఎడతెరని పోరాటంతో మన నాయకుల చేతులు కాళ్ళు ఇరగ్గొట్టుకొని కూడా ఆ నోటిఫికేషన్ రివైజ్ చేసి ఏదైతే ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో 7,114 పోస్టులను కాంట్రాక్ట్ కార్మికులతోనే నింపాలని కూడా అప్పుడు రివైజ్ నోటిఫికేషన్ చేసి అది సాధించిన ఘనత యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్కే ఉంది. వాళ్ళ విధి విధానాలు ఏంటిదనేది మొత్తం మన రాష్ట్ర నాయకత్వం గ్యాదరింగ్ చేసి వాళ్లకు ఏదైతే 2013లో అపాయింట్ అయ్యారో, అపాయింట్ అయినప్పుడు వీళ్ళు ఆర్టిజన్లు ఎందుకు కాలేదనేది ఫోకస్ చేస్తే అక్కడ మేనేజ్మెంటు, డిఈలు, ఏడీలు, ఏఈలు వారికి ఈపీఎఫ్ విధానం లేకుండా శాలరీ ఇచ్చిన పరిస్థితి, ఈపీఎఫ్ కట్ చేయకుండా బిల్లులు చేసిన పరిస్థితి, కాంట్రాక్ట్ ఇష్టానుసారంగా చేస్తే ఈ డిఈలు ఏడీలు చూస్తూ ఊరుకున్న పరిస్థితి. దాని మూలంగా ఈ ఎవరైతే 1600 మంది అన్మ్యాన్లు ఉన్నారో వాళ్ళు ఆర్టిజన్ కాని పరిస్థితి ఉంది. దాన్ని ఓన్ చేసుకొని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా అంతేకాకుండా ఫోకస్ చేసి ఆ కాంట్రాక్ట్ కార్మికులు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఆ కాళ్ళు చేతులు పోయినాయి అనేది కూడా ఫోకస్ చేసి ఒక బుక్లెట్ తయారు చేసి మేనేజ్మెంట్ దగ్గర తీసుకుపోయి మేనేజ్మెంట్తో మాట్లాడితే ఈ యాక్సిడెంట్ల విషయంలో మేము వాళ్ళని పోలెక్కమని చెప్పలేదు. వాళ్ళు చేసే పని ఏంటంటే లైన్మెన్తో పాటు వాళ్ళకు తోడుగా ఉండాలి అంతే, వాళ్ళకి ఏదైనా మెటీరియల్ అందియాలి తప్ప మేము పోలెక్కమని చెప్పట్లేదు అని చెప్పి ఆ మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది. అది ఓకే, సరే, ఆ పరిస్థితి చేస్తాం, కానీ వీళ్లకు ఐటీఐ చేసిన వారికి ఎందుకు స్కిల్డ్ వేతనం ఇవ్వట్లేదు అనే క్వశ్చన్ చేస్తే వాళ్ళు మీరు ఆ స్కిల్డ్ వేతనం ఇప్పుడైతే ఇచ్చే పరిస్థితిలో లేము అంటే ఆ సీఎండి గారు మనం పోతే ఈ మన మాట వినని పరిస్థితి ఉంది. అప్పుడే ఎమ్మటే మనం ఏం చేసినామంటే భారీ ఎత్తున ఎన్పిడిసిఎల్ లోపల పెద్ద ధర్నా పెట్టినాం. ఆ ధర్నాకు ఏదైతే మనం ధర్నా నోటీస్ ఇచ్చినామో ఆ రోజు సీఎండి గారు రాలే. రాకపోతే మన రాష్ట్ర అధ్యక్షుల వారు ఆ సీఎండి గారిని విపరీతంగా విపరీతంగా అంటే మేము వస్తామని భయపడి ట్యాబ్లెట్ వేసుకుని పన్నాడు అనే పరిస్థితి, అట్లాంటి మాట కూడా మనం మేనేజ్మెంట్ మీద అనడానికి అవకాశం ఉంది, మాట్లాడినాం కూడా. కానీ ఏ సంఘం అన్నా చేసిందా? మీరు వాట్సాప్లో చూస్తూ ఉన్నారు, 2023 నుంచి ఇప్పటి వరకు ఏ 2 సంవత్సరాల ఏ సంఘం కూడా ధర్నా చేసిన పరిస్థితి లేదు, రిప్రజెంటేషన్ చేసిన పరిస్థితి లేదు. ఆర్డర్ వచ్చిన తర్వాత రిప్రజెంటేషన్లు మార్చుకొని కింద డేట్ వేసి మేము ఇచ్చినామని చెప్తున్నారు. దానికి ఇవ్వట్లేదు, ఏముండదు. అట్లాంటి యూనియన్లు ఉన్నాయి. దయచేసి కార్మిక వర్గం ఆలోచించాలి. ఇప్పుడు ముందు జేఏసీ ఏదైతే ప్రోగ్రాం చేయబోతుందో దానికి అందరూ కట్టుబడి ఉండి ఇవాళ మీరు ఆర్టిజన్ అయిందో అంటే యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ పుణ్యమే అనేది కూడా గ్రహించాలి. ఏ సంఘంలో ఉన్నా కూడా ఆ సంఘంలో ఉన్న నాయకులు కూడా ఇవాళ శ్రీధరు, పప్పు వెంకటేష్ అని ఎందరో ఎందరో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఇవాళ ఆర్టిజన్ కావాలంటే యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ పాదయాత్ర రూపకంగా పోరాటం చేస్తేనే ఇవాళ ఆర్టిజన్ అయిండు. ఇలా గౌరవప్రదంగా ఎంతో కొంత ఈ డిపార్ట్మెంట్లో ఉంటున్నాడంటేనే ఆ ఈపీఎఫ్తోనే. ఎందుకంటే 4/12/2016 వరకు ఎవరైతే ఈపీఎఫ్ ఉంటారో వాళ్ళనే తీసుకున్నది కాబట్టి ఇది ఖచ్చితంగా ఆర్టిజన్ కార్మికులు గమనించి యూనియన్లకు అతీతంగా రేపు ఏదైతే 11వ తారీఖు లేబర్ కమిషన్ దగ్గర చర్చలలో పాజిటివ్ రాకపోతే సమ్మెకు ఖచ్చితంగా యూనియన్లకు అతీతంగా దిగాలని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. ఎందుకనంటే సంస్థలో ఇంకా మీకు చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. ఈ సంస్థ లోపల దొడ్డిదారిన వచ్చిన వాళ్ళు ఇంత ఈ 2006 నోటిఫికేషన్లో 7114 పోస్టులలో కూడా లీడర్ల కొడుకులు కావచ్చు, అల్లుళ్ళు కావచ్చు, ఎవరో మనవలు కావచ్చు, అట్లా ఆ రకంగా కూడా ఈపీఎఫ్ను పుట్టించి పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. లా బుక్లలో సంతకాలు దౌర్జన్యం చేసి సంతకాలు పెట్టించి చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకు అని అంటే మొన్న సూర్యాపేట నుంచి ఒక నలుగురు వచ్చారు, మొత్తం 10 మందిని తీసేసిండట ఆ టీ గారు. 10 మందిని తీసేసి లా బుక్లో వీళ్ళ సంతకాల కింద వాళ్ళ చుట్టాలయో లేకుంటే ఫైరవదారులయో ఎవరియో వాళ్ళ సంతకాలు చేసి వాళ్ళను ఆర్టిజన్లుగా చేసిందని మొన్న మన మిట్ కాంపౌండ్ యూనియన్ ఆఫీసులకు కూడా వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఇట్లాంటి దౌర్భాగ్యం ఉంది. కార్మికులారా ఆలోచించండి. ఆలోచించి మన బతుకు మనం రాసుకోవాలి. ఇంతకుముందు అక్క చెప్పింది, మనం ఇప్పుడు ఆ అక్కకు కూడా జీతం ఎంత వస్తుంది ఒకసారి ఆలోచించాలి. చదువుకు తగ్గట్టు పోస్ట్ ఇచ్చిరా? ఇవ్వలేదు. అంటే కంపన్సేట్ గ్రౌండ్లో కూడా అన్యాయం జరుగుతూ ఉన్నది. కంపన్సేట్ గ్రౌండ్ ఏం చేసిండ్రు, ఈ సీలింగు ఏది మీకు పర్సనల్ పే ఏదైతుందో ఆ పర్సనల్ పే ఇవ్వకుండా ఏదైతే స్కేల్ ఇచ్చిరో ఆ స్కేల్ కూర్చుని పరిస్థితి ఉంది. వాళ్ళు ఎంత నష్టపోతున్నారు అనేది అది అర్థం చేసుకోవాలి. అదే కాకుండా ఈ సీలింగ్ విషయానికి వస్తే సీలింగ్ మనకు ఈపీఎఫ్ అనేది గతం 2013, 14, 15 సంవత్సరం నుంచే ఉంది కాబట్టి ఈపీఎఫ్ ఎప్పుడు వచ్చింది? 2014 సెప్టెంబర్లో వచ్చింది. సెప్టెంబర్ 2014 కన్నా బిఫోర్ ఉన్న వాళ్ళందరికీ ఈ సీలింగ్ వర్తించదు కాబట్టి దాన్ని కూడా మనం ఫోకస్ చేసి ఏదైతే యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా ఏవైతే జిల్లాలలో సమస్యలు వస్తున్నాయో ఈ సమస్యలన్నీ రాసుకొని వాటి మీద స్టడీ చేసి ఈ రాష్ట్ర నాయకత్వం దాని మీద ఫోకస్ చేసి చేస్తుంది. దానికి ఖచ్చితంగా ఈ సీలింగ్ ఎత్తేసే విధంగా ప్రయత్నాలు చేస్తుంది.